హాయ్ అండి, ఇది రెచీనా పార్క్ అని అంటారు. ఇక్కడ పక్కనే ఉన్న ప్రదేశం చూడడానికని వచ్చాము. ఆహ్లాదకరమైన వాతావరణం, చాలా బాగుంది. ఇదిగో బాబుని తీసుకొని ఇలా వచ్చాము వాక్ చేసుకుంటా. అందరూ వచ్చి వాకింగ్ చేస్తారంట. చుట్టూరా ఒక లేక్ లాగుంది, డక్కులు ఉన్నాయి మధ్యలో. ఇది ఒక చిన్న దీవి లాగుంది మధ్యలో. చాలా అందమైన ప్రదేశము, బాగుంది.
Jedziemy, jedziemy. Mama, posłuchaj, jedziemy, jedziemy.
నేను పోతున్నా, కదులుతుంది. చాలా బాగుంది, చల్లని వాతావరణం, చల్లని ప్రదేశంలో సాయంత్రం కాల సమయం. పిల్లల్ని తీసుకొని వచ్చారు అందరు చక్కగా ఆడుకోవడానికి. మేము కూడా మా మా బొడ్డోని తీసుకొని వచ్చామండి. బాగుంది. ఇదిగో మా పాప, మా పాపకి ఇలాంటి ప్రదేశాలు అంటే చాలా ఇష్టము. బాగుంది కదా. ఇది ఒక స్మాల్ బ్రిడ్జ్ లాగా మంచిగా చూడ చక్కని అందమైన ప్రదేశము. పక్కనే ఎయిర్పోర్ట్ కాబట్టి ఫ్లైట్లు కూడా బాగా కనిపిస్తాయి ఇక్కడ. క్రాకో ఎయిర్పోర్ట్ ఈ పక్కనే ఉంది. ఇంకా క్రాకో పక్కనే కాబట్టి ఎయిర్పోర్ట్ ఇదిగో చూడండి ఎంత కిందనే ఉంది ఎయిర్పోర్ట్. ఫ్లైట్ కూడా కిందనే ఉంది.
ఒక చూడడానికి ఒక అడవి అడవిలాగా ఉంది. అడవిలో ఇలాంటివన్నీ కడతారు. క్రాకోలో ఇలాంటి పార్కులన్నీ చాలా బాగున్నాయండి. ఇక్కడ ఆదివారాలంతా షాపులన్నీ బంద్ కదా, అందుకని ఇలా అందరు ఇక్కడికి వచ్చి ఇలాంటి ప్రదేశాలు ఎంచుకొని ఆహ్లాద వాత వాతావరణంలో చూసుకుంటారు. పిల్లలు తీసుకొచ్చి ఎంజాయ్ చేస్తుంటారు. ఒక షాపులు ఏమి ఉండవండి సండే రోజు మాత్రం. అందుకని అందరూ బహుశా ఇలా ఇష్టపడతారేమో రావడానికి.